ఆహ్వానించినటువంటి విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ వారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి సోదర సోదరీమణులందరికీ, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారములు. విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా గణపతి నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, అలాగే దేవి నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, అదేవిధంగా కమిటీ ఆధ్వర్యంలో బతుకమ్మను పేర్చి బతుకమ్మ పండగ సంబరాలను కూడా ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. మరి ఈ సంవత్సరం కూడా మొదటిసారిగా సంక్రాంతి పండగ రోజు మన తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ పండగల యొక్క విశిష్టతను పిల్లలందరికీ తెలియజేసే విధంగా, మహిళలందరినీ ప్రోత్సహించే విధంగా వారికి ముగ్గుల పోటీలు పెట్టడం నిజంగా అభినందనీయం. మరి ముగ్గుల పోటీలు పెట్టడం అంటే మన సంస్కృతిని భావితరాలకు తెలియజేయడం అని నేను భావిస్తాను. ముగ్గుల పోటీలో విన్నర్స్ ఎవరంటే నా దృష్టిలో ముగ్గు వేసిన ప్రతి ఒక్కరు కూడా విన్నరే. సంక్రాంతి పండగ రోజున మా ఆడబిడ్డలందరూ ఎంతో సంబరంగా తమ ఇండ్ల ముందు అందమైన రంగురంగుల ముగ్గులు వేస్తూ సంబరపడతారు. మరి వారు వేసే ముగ్గులకు బహుమతులను ఇచ్చి వారందరినీ ఎంకరేజ్ చేస్తున్నటువంటి విద్యానగర్ కాలనీ అభివృద్ధి కమిటీ వారికి నా వంతు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఆర్మూర్ పట్టణ విద్యానగర్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదములు. అదేవిధంగా స్టేజ్ పైన ఉన్నటువంటి మా పెద్దలందరికీ, మా గౌరవ కౌన్సిలర్ అన్న నరసింహారెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలనీ అభివృద్ధికి మేమున్న 10 నెలల్లో మా తోసినంత సహాయ సహకారాలు అందించినాం. అదేవిధంగా రాబోయే టైంలో కూడా మేము ముందుండి మా వార్డ్ని కానీ అదేవిధంగా విద్యానగర్ కాలనీని అభివృద్ధి చేయడంలో ముందుంటామని తెలియజేస్తూ, కాలనీ సమస్యలు ఆర్మూర్కు విలీనమైనటువంటి పెర్కిట్, మామిడిపల్లి, కొండార్మూర్లో కూడా సమస్యలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మొన్న ఆ మిడిజైన గ్రామాలతో పాటు మనకు కూడా ఒక 42 కోట్ల వరకు కూడా ఫండ్ వచ్చింది. కాకపోతే కొద్దిగా టీఎఫ్ఐడిసి నిధులు రావడంలో కొద్దిగా అంతరాయం ఉంది కాబట్టి అవి రాగానే మిగతా రోడ్లు కూడా మనం అప్పుడు రాపించినాం. 19వ వార్డు నరసింహారెడ్డి అన్న కొన్ని కొన్ని ఏదైతే ఉన్నాయో బీటీ రోడ్లు కూడా రాపించిండు, సీసీ రోడ్లు పెట్టినాం, డ్రైన్లు పెట్టినాం. అవి కూడా అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి మాకు ఈ 10 తారీఖు అయిపోతే మున్సిపల్ కౌన్సిల్ రద్దు అయిపోతుంది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాంట్లో భాగంగా నేను ప్రయత్నం చేసి ఆర్మూర్ పట్టణాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా విద్యానగర్ కాలనీ కమిటీ మొన్న వినాయక చవితికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానం కూడా కార్యక్రమం చేశారు. అదేవిధంగా దేవి నవరాత్రులకు కూడా అదేవిధంగా ఆహ్వానించారు. ఇప్పుడు కూడా ముగ్గుల పోటీ కార్యక్రమానికి కూడా ఆహ్వానించారు. మీ రుణం మేము ఏ విధంగా తీర్చుకోలేమో అని ఆలోచిస్తున్నాం. అంటే అభివృద్ధి చేసే తీర్చుకోవాల్సింది ఉంటుంది కాబట్టి రాబోయే సందర్భాల్లో కంపల్సరీ మీ యొక్క కాలనీని ఇంకా నా తోచినంత అభివృద్ధి చేసి మీతోని కలిసి నడవడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.